ఈనాడుకి ప్రత్యేక రాజ్యాంగం ఏమన్నా సరే రాశారా అంటే అవును అనేసి సమాధానం ఇస్తున్నారు అందరూ. ఎందుకంటే వాళ్ళ రాజ్యాంగం సపరేట్గా ఉంది. అప్పుడేమో మార్గదర్శి చిట్ ఫండ్స్ సంబంధించి ఎవరు కూడా ఏమీ మాట్లాడకూడదు, అది మేము ప్రత్యేకంగా రాసుకుంటే రాజ్యాంగం, మా లెక్కలు మాకుంటాయి, మా బొక్కలు మాకుంటాయి, మాలో మీరేంటి ఇన్వాల్వ్మెంట్ ఏదని చెప్పేసి ఆనాడు ప్రభుత్వం మీద రంకెలేశారు. ఇప్పుడు మళ్ళీ ఈ ఈనాడు సంస్థ ఒక ప్రకటన రిలీజ్ చేసింది. ఏమంటే వా వాళ్ళ పేపర్లో వచ్చే న్యూస్ క్లిప్పింగ్స్ కానీ వాళ్ళ వెబ్సైట్లో వచ్చే న్యూస్లు కానీ ఎవరు కూడా కాపీ పేస్ట్ చేయకూడదంట, వాడకూడదంట. వాడారంటే వాళ్ళ మీద లీగల్గా యాక్షన్ తీసుకుంటామని చెప్పేసి ఒక ప్రకటన రిలీజ్ చేశారు. Eenadu dot net, Eenadu e paper, Eenadu పత్రికను మొత్తం మొత్తంగా లేదా పత్రికలోని కొన్ని వ్యాసాలు మొదలైనవి ఎటువంటి హక్కు లేకుండా, యాజమాన్య అనుమతి లేకుండా కొంతమంది వ్యక్తులు తెల్లవారే ఈనాడు ఇంటర్నెట్ నుండి తీసుకొని వారి వాట్సాప్ గ్రూపులలో మరియు ఇతర సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడం, షేర్ చేయడం, ఇతరత వాడటం జరుగుతున్నట్లు జరుగుతున్నట్లు మా దృష్టికి వచ్చింది. ఈ విధమైన అనుమతి లేని చర్యలు కాపీరైట్ చట్టానికి విరుద్ధం మరియు శిక్షార్హమైన నేరం. అందువల్ల ఎవరైనా వ్యక్తులు లేదా సంస్థలు లేదా గ్రూపులు ఈనాడు పత్రిక, ఈనాడు డాట్ నెట్, ఈనాడు ఈ పేపర్లోని పేజీలు, వ్యాసాలకు అనుమతి లేకుండా అప్లోడ్ చేయడం, ఇతర గ్రూపులకు సరఫరా చేయడం లేదా ప్రచారం చేయడం నేరం. అట్టి చర్యలను ఈనాడు చాలా తీవ్రంగా పరిగణించి బాధ్యులపై సివిల్ మరియు క్రిమినల్ చర్యలు తీసుకుంటుందని హెచ్చరిక జారీ చేయడం అనేది chief manager legal department. So Eenadu పేపర్లో వచ్చే న్యూస్ క్లిప్పింగ్స్ కానీ న్యూస్ని కానీ కట్టింగ్లు చేసి సోషల్ మీడియాలో షేర్ చేయడం, వాట్సాప్లో షేర్ చేయడం, వాళ్ళ ఈనాడు డాట్ నెట్లో వచ్చే న్యూస్ని కూడా వాడకూడదు. అదేవిధంగా ఇంకేం కథనాలు అవి ఉంటాయి కదా, అవి కూడా వాడకూడదంట. కాపీ రైట్ క్లెయిమ్ చేసుకుంటారంట, వాళ్ళ మీద లీగల్గా యాక్షన్ తీసుకుంటారంట. ఇక్కడ అందరికీ ఉత్పన్నమయ్యే ప్రశ్న ఏమిటంటే, ప్రజలు చదివితేనే కదా వాళ్ళకి డబ్బులు వస్తాయి, ప్రజలను ఫార్వర్డ్ చేస్తేనే కదా వాళ్ళకి డబ్బులు వస్తాయి. ప్రజల డబ్బులతో తింటూ, ప్రజల డబ్బులతో బతుకుతూ మళ్ళీ ఉల్టా వాళ్ళ మీదే కేసులు అంట, వాళ్ళ న్యూస్ చదివిన దానికి, వాళ్ళ న్యూస్ క్లిప్పింగ్స్ని వాడుకున్న దానికి. ఎంత దుర్మార్గం ఉంది చూడండి. ఇంక దాని పత్రిక అంటారా, ఇంకేమంటారు? పత్రిక అంటే ఏంటి? చదువుతారు, చదివి దాన్ని షేర్ చేస్తారు, పది మందికి షేర్ చేస్తారు, దాన్ని కదా పత్రిక అంటారు. దాన్ని చదవ ఇంకా చదవకూడదు అని చెప్పేసి ఇంకా ఆపేస్తే సరిపోతుంది కదా పేపర్ని. చాలా బాగుందయ్యా ఈనాడు సంస్థ, మీ వ్యవహారాలన్నీ కూడా, మీ యాజమాన్యం కూడా ఇవే విలువలు పాటించాలా.
ఎవరి అనుమతి లేకుండా సినీ రాజకీయ నాయకులు సామాన్యుల ఫోటోలు వాడకూడదు మీ వార్తా సంస్థలో, మీ వార్తా పేపర్లో. వార్తా ప్రచురణ లేదా ఛానల్లో వార్తలకి ఎవరి మీద ఆ వార్త రాస్తారో వాళ్ళ పర్మిషన్ కూడా తీసుకోవాలి. మీరు చెప్పేవన్నీ నిజాలే అని చెప్పేసి ఆయా వ్యక్తులు, సంస్థలు, లేకపోతే ఆ రాజకీయ నాయకులు లేదా రాజకీయ పార్టీల దగ్గర నుంచి ధృవీకరణ తీసుకోవాలి. తర్వాత మీ పేపర్లో రాసుకోవాలి. అదేవిధంగా సోషల్ మీడియాలో పోస్ట్ అయ్యే వీడియోలని, ఫోటోలని మీరు వార్తల్లో వాడకూడదు. కాపీరైట్ అవి తీసిన వారికే ఉంటుంది, గుర్తుపెట్టుకోవాలా ఈనాడు సంస్థ. విలువలు, విశ్వసనీయత, కాపీరైట్ ఉల్లంఘన లేకుండా ప్రతి వార్త ఆయా వ్యక్తుల అనుమతితో ఒకరోజు పత్రిక, అదేవిధంగా మీ ఈనాడు వార్తలు నడపండి చాలు, చూస్తాం ఎలా నడుస్తుందో. జనం మీద బ్రతికే మీరు, జనం ఫోటోలు వాడుకునే మీరు, జనంతో వీడియోలు తీసే మీరు, జర్నలిజం పేరుతో ఇష్టారాజ్యంగా వార్తలు రాసే మీరు కాపీరైట్ అనడం చాలా హాస్యాస్పదంగా ఉంది. వాణిజ్యపరంగా ఎవరైనా వెబ్సైట్ క్రియేట్ చేసి అన్ని పేజీలు పోస్ట్ చేస్తే అది తప్పే. వీడియోలు వారి యూట్యూబ్ ఛానల్స్లో పోస్ట్ చేసినా తప్పే, అక్కడికి ఎవరైనా సరే యాక్సెప్టెడే. వారి మీద చర్యలు కూడా తీసుకోవచ్చు మీరు. ఒక వార్తని సోషల్ మీడియాలో చర్చకి పెట్టే క్రమంలో ఆ వార్త వీడియో క్లిప్ లేదా పిక్ వాడతారు అంతే కదా. అది వాణిజ్యపరంగా కాదు, వ్యక్తిగతంగా అది తప్పు కాదు, మరి అది కాపీరైట్ కూడా కాదు కదా. అలాంటివి ఏమైనా ఉంటే చూసుకోవాలి, కానీ ఇటువంటి వాటి మీద కూడా కాపీరైట్ చేస్తాం అని చెప్పేసి మాట్లాడుతుంటే చాలా చాలా చండాలంగా ఉంది. దీన్ని బట్టి చూస్తేనే ఈనాడుకు ప్రత్యేక పత్రికా స్వేచ్ఛ ఉంది, ఈనాడుకు ప్రత్యేక రాజ్యాంగం రాసిపెట్టింది, ఈనాడు చెప్పిందే వినాలా, ఈనాడు చెప్పిందే రాయాలా, ఈనాడు చెప్పిందే జరగాల అన్నట్టుంది. ఎంత దుర్మార్గంగా రాస్తున్నారు, ఎంత దుర్మార్గంగా చెప్తున్నారు. అలాంటప్పుడు ఈనాడు సంస్థను మూసేసుకొని ఇంకేదైనా పని చేసుకోవచ్చు కదా. ఎంత దుర్మార్గంగా ఉందో చూడండి.